సంబంధించినటువంటి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కానీ ఆర్పిఎఫ్ ఎస్ఐ ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే వెలువడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీంట్లో మనకు ఆర్పిఎఫ్కు సంబంధించినటువంటి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ యాక్ట్ ప్రకారం దాంట్లో ఉండే రూల్స్ ప్రకారం నోటిఫికేషన్స్ ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో కాకపోతే ఏంటంటే ఇందులో వేకెన్సీస్ మాత్రం ఓన్లీ రెండు వేల వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కానిస్టేబుల్ రెండు వేలు, సో ఎస్ఐలు వచ్చేస్తే ఓన్లీ రెండు వందల యాభై ఉన్నాయి అంటున్నారు ఫ్రెండ్స్. ఇది వేకెన్సీస్ అయితే చాలా చాలా తక్కువ. So ten percent ex service మెన్కి వచ్చినాయని చెప్పినాడు. ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి ఉమెన్కు వేకెన్సీస్ ఉంటాయని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఫ్రెండ్స్. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది వీటిలో ఏ విధంగా ఉండబోతుంది? ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుందట. సో ఎగ్జామ్ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో దీంట్లో కానిస్టేబుల్ కానీకి మాత్రం only tenth qualification friends. So పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో ఎస్ఐ కానీకి మాత్రం సో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటే సరిపోతుంది అనమాట. రిలాక్సేషన్ కూడా ఉన్నది. ఎస్సీ ఎస్టీలకు అయితే ఫైవ్ ఇయర్స్ ఉన్నది. ఓబీసీలకు అయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత physical measurement. So physical measurement చూసుకుంటే సో అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ వాళ్ళకు హైట్ విషయానికి వస్తే నూట అరవై ఐదు ఉండాలి. సో ఫీమేల్ వస్తే నూట యాభై ఏడు ఉండాలి. దాని తర్వాత చెస్ట్ విషయానికి వచ్చినట్టయితే అన్ఎక్స్పాండెడ్, ఎక్స్పాండ్ చేయకాకుండా ఎనభై ఉండాలి. ఎక్స్పాండ్ అయితే సో ఎనభై ఐదు సెంటీమీటర్లు ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీలకు అయితే హైట్ వచ్చేస్తే నూట అరవై, సో ఫీమేల్కి అయితేనేమో నూట యాభై రెండు ఉండాలి. So chest seventy six point two, so చెస్ట్ని expand చేస్తే eighty one point two centimetres ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఈ గర్వాలీసు, గోర్ఖాసు, మరాఠాసు, డోగ్రాసు, కుమనీసు అండ్ అదర్ కేటగిరీస్ అన్న స్పెసిఫైడ్ బై the government వీళ్ళకు హైట్ నూట అరవై మూడు ఉంటే సరిపోద్దట. సో ఫీమేల్ అయితే నూట యాభై ఐదు. సో అన్ఎక్స్పాండెడ్ చెస్ట్ వస్తే ఎనభై సెంటీమీటర్లు, ఎక్స్పాండ్ అయితే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్ ఫీ మూడు ఇవన్నీ మనం ఇక పూర్తి డీటెయిల్స్ త్వరలో తెలుసుకోబోతున్నాం. సో ఫస్ట్ ఎగ్జామ్ విషయానికి వచ్చినట్టయితే ఎగ్జామ్ మాత్రం ఇద్దరికి దరిదాపుల సేమ్ ప్యాటర్న్ ఫ్రెండ్స్. సో తొంభై నిమిషాల సమయం, ఓకేనా. సో దాంట్లో నూట ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో జనరల్ అవేర్నెస్ ఫిఫ్టీ, ఇలా general knowledge arithmetic thirty five, ఇది thirty five. So general intelligence reasoning thirty five thirty five ఉంటాయి ఫ్రెండ్స్. సో సిబిటీ అనేది మెయిన్ అనమాట. సో జనరల్ అవేర్నెస్లో ఏదేం సిలబస్ ఉంటుందని చెప్పేసి సిలబస్ కూడా ఇవ్వడమే జరిగింది. దరిదాపులో మనం చెప్పుకుంటే మనకు గ్రూప్ డికి సంబంధించినటువంటిదే. సో అర్థమెటిక్లో మనకు సిలబస్ ఇచ్చిండు, జనరల్ ఇంటెలిజెంట్లో కూడా మనకు సిలబస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
మనకు నెగటివ్ మార్కింగ్ అయితే ఉన్నది వన్ బై త్రీ, ఓకేనా. సో ఒకటి మూడు రాంగ్ పెడితే ఒక మార్క్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. పీఈటీ విషయానికి వస్తే దాంట్లో రన్నింగ్ ఉంటట్టుంది, దాని తర్వాత లాంగ్ జంపు, హై జంపు ఇవి ఉన్నాయి, ఓకేనా. So sub inspector executive male వచ్చేస్తే పదహారు వందల మీటర్లని ఆరు నిమిషాల థర్టీ సెకండ్స్లో ఉండాలి. లాంగ్ జంప్ అయితే twelve feet, so three feet nine inches. So female అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని four minutes, long jump nine feet, ఇది త్రీ ఫీట్ ఉంటే సరిపోతుంది. దాని తర్వాత కానిస్టేబుల్ అయితేనేమో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ని ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లలో క్రాక్ చేయాలి. సో లాంగ్ జంప్ ఏమో ఫోర్టీన్ ఫీటు, హై జంప్ వచ్చేసి ఫోర్ ఫీటు. నెక్స్ట్ ఫీమేల్ విషయానికి వస్తే constable eight hundred meters three minutes forty seconds ఉన్నది ఫ్రెండ్స్. లాంగ్ జంప్ వస్తే నైన్ ఫీట్ ఉన్నది, హై జంప్ వస్తే త్రీ ఫీట్ ఉన్నది. సో ఇవైతే మనం చేయాల్సి ఉంటుంది. సో ఇంకా మనకు డీటెయిల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకు వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో దాంట్లో మనము ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనకు జోన్ బట్టి వేకెన్సీస్ ఏంది, అవన్నీ మిగతా అంశాలను మనము నెక్స్ట్ వీడియోలో డిస్కస్ అయితే చేద్దాం. సో ఎవరికైతే నిజంగానే చాలామందికి కోరిక ఉంటుంది, ఎందుకు కొంతమందికి ఈ ఫోర్సెస్ లాంటి డ్యూ అంటే ఒక యూనిఫామ్ డ్యూటీస్, సో యూనిఫామ్ ఉన్నటువంటి పోలీసు కానీ కానిస్టేబుల్ కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ కానీ ఈ ఇట్లాంటి వాటిల్లో చేయాలని కొంతమందికి కళ ఉంటుంది అనమాట. సో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అని చెప్పి చెప్పుకోవచ్చు. తప్పకుండా అప్లై చేయండి. ఇప్పటి నుంచే సీరియస్గా ప్రిపేర్ కండి, ఓకేనా. సో ఈ క్షణం నుంచే సీరియస్గా ప్రిపేర్ కండి. ఏం చదవాలి? సో మనకు జీకే విషయానికి వచ్చినట్టయితే సో లూసెంటు, దాని తర్వాత దాని తర్వాత రీజనింగ్ విషయానికి వచ్చినట్టయితే ప్రీవియస్ పేపర్లు చూడండి, కొంచెం బ్యాంక్ లెవెల్ క్లర్క్ లెవెల్ దాకా ప్రిపేర్ కండి. దాని తర్వాత మ్యాథ్స్ విషయానికి వచ్చినట్టయితే ఎస్ఎస్సిలో ఉండేటటువంటి మ్యాథ్స్ను ప్రిపేర్ కండి, మీకు ఖచ్చితంగా జాబ్ అయితే క్రాక్ చేయగలుగుతారు. ఎస్ఎస్సిలో అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి మ్యాథ్స్ని, ఓకేనా. సో దీనికి సంబంధించినటువంటి వీడియోస్ ఎట్లా ప్రిపేర్ కావాలి, సో అన్నీ మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నమే చేద్దాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.